నమస్తే, welcome to today news.
P W D federation ఆధ్వర్యంలో ఘనంగా పాలాభిషేకం. స్థానిక వెంకటగిరిలో పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆధ్వర్యంలో వెంకటగిరి మరియు పరిసర ప్రాంత నియోజకవర్గ దివ్యాంగులు అందరూ కలిసి ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్లు పెంచినందుకు ఘనంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడబ్ల్యూడి ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు జడపల్లి మురళీ గౌడ్ మాట్లాడుతూ, దివ్యాంగుల జీవితంలో నూతన వెలుగును ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని, ప్రతి దివ్యాంగుడికి దీని ద్వారా ఒక చిన్నపాటి ఉద్యోగంతో సమానమని, కూటమి ప్రభుత్వం చేసిన మేలును ఎప్పటికీ దివ్యాంగులు మర్చిపోరని, కృతజ్ఞతాభావంతో ఉంటామని, ఇంకా కార్పొరేషన్ ద్వారా దివ్యాంగులు అనేక సహకారాలు ప్రభుత్వం అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రమేష్, మాధవ్, మోహన్, హరి, మురళి, రాజా, కలవలపూడి శ్రీను, చలమయ్య, ఈశ్వరయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
ఓకేనా?
జై ఎమ్మెల్యే గారు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై కురుగొండ్ల రామకృష్ణ,
పవన్ కళ్యాణ్ గారికి
జై పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే గారికి జై పవన్ కళ్యాణ్ గారికి జై, చంద్రబాబు నాయుడు గారికి. ఇట చూడు, ఇట చూడు, పోయి నీళ్ళు.
గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
జై జై.
ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగుల సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పరచుకోవడానికి దివ్యాంగుల కుటుంబాల్లో ఒక వెలుగుననేది ఈరోజు మనం చూడగలిగాం. ఈ కూటమి ప్రభుత్వంలో మనం విజయాన్ని సాధించాం కాబట్టి మనకు మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పిన మాట ప్రకారం పెంచిన పెంచిన పెన్షన్లు అనేటివి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు ఈ పెన్షన్లు తీసుకున్న ఆనందంలో అందరం కూడా సీఎం గారికి పాలాభిషేకం చేస్తూ ఈ కార్యక్రమంలో అందరం పాల్గొని అభినందనలు తెలియజేస్తున్నాము.
చాలా సంతోషకరమైన దినం. నా సాటి సహోదర దివ్యాంగులందరూ కూడా వందనాలు. ఎందుకంటే దివ్యాంగుల జీవితాల్లో నూతన వెలుగును, నూతన సంతోషాన్ని ఈ మాసంలో మనం చూసాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మరియు కూటమి ప్రభుత్వం కలిసి ముఖ్యంగా దివ్యాంగుల జీవితాల్లో నూతన జీవితాన్ని ఈ కూటమి ప్రభుత్వం ప్రసాదించిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే దివ్యాంగులు అటు కుటుంబ పరంగా, సమాజపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, శారీరకంగా అనేకమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు జరుగుతున్నాయి. పూట గడవని పరిస్థితుల్లో అనేకమైనటువంటి ఉపాధి లేక ఇబ్బంది పడిపోతున్న పరిస్థితుల్లో ఏరే ఇతర కుటుంబాల మీద ఆధారపడి జీవించాల్సినటువంటి పరిస్థితి ఉండింది. మరి ఈనాటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమి కలిసి దివ్యాంగులందరికీ ఈ ఆరు వేలు పెన్షన్ పెంచడం అనేది నిజంగా ఒక దివ్యాంగుడికి ఒక చిన్నపాటి ఉద్యోగం ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మా వెంకటగిరి నియోజకవర్గం వర్గంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి మా వెంకటగిరి నియోజకవర్గపు వికలాంగులందరం కూడా, దివ్యాంగులందరం కూడా కలిసి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మా నియోజకవర్గంలో మాకు ఇప్పుడే కాదు, మా మా ఎమ్మెల్యే గారు గత శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కూడా దివ్యాంగులందరినీ కూడా ప్రత్యేక దృష్టితో చూసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు సమకూర్చడం కూడా జరిగింది. అదే చొరవతో ఈసారి కూడా ఈ ప్రభుత్వంలో కూడా మా దివ్యాంగులకి ట్రైసైకిళ్ళు అయితేనేమి, ఉపాధి కోసం లోన్లు అయితేనేమి, కావాల్సినటువంటి పరికరాలు అయితేనేమి మా దివ్యాంగులకు అందించాలని, అందిస్తారని ఆశిస్తూ మా మా అందరం కూడా మా ప్రత్యేకంగా మా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాం.